మనమే ఓన్గా బీట్రూట్ హెల్ప్తో Acid Base ఇండికేటర్ని ఎలా తయారు చేయాలో ఈ యాక్టివిటీ ద్వారా తెలుసుకుందాం. బీట్రూట్ని సన్నని ముక్కలుగా చేసుకుని డెస్టిల్డ్ వాటర్ని యాడ్ చేసి మోటార్ సహాయంతో దాని యొక్క జ్యూస్ని పొందడం జరిగింది. ఈ జ్యూస్ని ఫిల్టర్ చేయడం ద్వారా స్వచ్ఛమైన రసాన్ని ఒక గ్లాస్లో తీసుకోవడం జరిగింది. తర్వాత లెమన్ని తీసుకుని దాని యొక్క జ్యూస్ని ఒక టెస్ట్ ట్యూబ్లో సేకరించాను. దానికి ఈ ఇండికేటర్ బీట్రూట్ రసాన్ని కలిపితే రెడ్ కలర్కి మారుతున్నది అబ్జర్వ్ చేయండి. తర్వాత ఒక బేస్ పొటాషియం హైడ్రాక్సైడ్ని టెస్ట్ ట్యూబ్లో తీసుకుని దానికి ఈ బీట్రూట్ రసాన్ని కలిపితే అది పసుపు పచ్చ ఎల్లో కలర్కి టర్న్ అవుతున్నది, బాగా అబ్జర్వ్ చేయండి. తర్వాత ఒక యాసిడ్ సల్ఫ్యూరిక్ యాసిడ్ని తీసుకున్నాను. దానికి బీట్రూట్ రసం Acid Base ఇండికేటర్గా యాడ్ చేయడం జరిగింది. అది రెడ్ కలర్కి మారుతున్నది. యాసిడ్ బేసెస్ యొక్క కలర్ చేంజెస్ని అబ్జర్వ్ చేయండి.